అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, అసలు మనిషికి నిజమైనటువంటి బంధువులు ఎవరు అన్న దాని గురించి మనం మాట్లాడదాం. ప్రస్తుత సమాజంలో మానవ సంబంధాల విషయంలో చాలా రకాలైనటువంటి ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ బంధాలు నిలబెట్టుకోవడానికి మరి నానా యాతన పడాల్సినటువంటి పరిస్థితులు వస్తున్నాయి. ఎంత యాతన పడినా కూడా బంధాలు నిలబడలేదు. అయితే ఈ బంధాలు నిలబడాలి అని అంటే అసలు ఏ బంధాలను మనం నమ్ముకుంటే మనం హ్యాపీగా ఉండగలుగుతాం, సంతోషంగా ఉండగలుగుతాం అనేటువంటి దాని గురించి మనందరం కూడా ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మనిషి ఒంటరితనాన్ని ఫీల్ అవుతున్నాడు అని అంటే మరి ఈ బంధాలని తెలుసుకోలేక, కాపాడుకోలేక మనిషి ఒంటరితనంగా ఫీల్ అవుతూ ఉన్నాడు. ఎప్పుడైతే ఈ బంధాలను మనిషి తెలుసుకోగలుగుతాడో, వీటిని ఆచరించగలుగుతాడో, పాటించగలుగుతాడో, తను ఎప్పుడు కూడా ఒంటరి కాదు. తను ఎప్పుడూ సుఖంగా, సంతోషంగా, ఆనందంగా జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏంటి ఆ బంధాలు అని అంటే చాణక్యుడు కూడా చాలా చక్కగా చెప్పడం జరిగింది ఈ విషయాలు. మనిషి కాపాడుకోవాల్సినటువంటి బంధాలు ఇవి. ఆయన ఒక తండ్రితోనూ, ఒక తల్లితోనూ, ఒక సోదరుడితోనూ, ఒక కొడుకుతోనూ ఈ బంధాలను పోలుస్తూ, ఒక మిత్రుడితోనూ పోలుస్తూ మరి చాలా చక్కగా చాణక్యుడు చెప్పినటువంటి విషయాలు ఏంటి? ఏ బంధాలని మనం నిలబెట్టుకోవాలి అని అంటే మనిషి ఎప్పుడు కూడా సత్యాన్ని నమ్మాలి, సత్యాన్ని ఆచరించాలి. సత్యమేవ జయతే అనేటువంటి ఆ మాట ఏదైతే ఉందో దాన్ని మనం పోషించుకోగలిగితే, నిజాన్ని మనం పోషించుకోగలిగితే అది తల్లిలాగా మనల్ని కాపాడుతుంది అనేటువంటి మాట మరి ఆ రోజు చాణక్యుడు చెప్పడం జరిగింది. సత్యాన్ని మనం ఎంతవరకు ఆచరిస్తున్నాం ఒకసారి ఆలోచన చేయండి. సత్యాన్ని ఒక బంధువుగా మనం భావించి, ఒక తల్లిగా కనుక మనం భావించగలిగితే మనం ఎప్పుడు కూడా ఒంటరి కావు. ఎందుకంటే ఎప్పటికైనా నిజమే గెలుస్తుంది. అబద్ధం తాత్కాలికంగా కొంచెం బాగున్నట్టు కనిపించిన ఎప్పటికైనా చివరికి నిలబడేది, గెలిచేది నిజం మాత్రమే, సత్యం మాత్రమే. అందుకని మనం సత్యాన్ని ఎప్పుడు విడిచిపెట్టకూడదు. ఎవరైతే నీతిగా నిజాయితీగా ఉంటారో, సత్యంతో ఉంటారో వాళ్ళకి ఎప్పుడు కూడా ఎవరి దగ్గర తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉండదు, అబద్ధాలు ఆడాల్సిన పరిస్థితి ఉండదు. ఈరోజు ఒక అబద్ధం కనుక మనం మాట్లాడితే దాన్ని కాపాడుకోవడం కోసం ఎన్నో అబద్ధాలు ఆడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి సత్యాన్ని ఒక చక్కటి బంధువుగా, ఒక తల్లిగా మనం భావించి కాపాడుకునేటువంటి ప్రయత్నం మనం చేయాలి. మరొక బంధువు మనిషికి జ్ఞానం.
మనిషి ఎప్పుడైతే జ్ఞానవంతుడయ్యాడో, అజ్ఞానాన్ని తొలగించుకోగలిగాడో, అది ఎప్పటికీ ఆ మనిషిని కాపాడుతూనే ఉంటుంది. ఎప్పటికీ అది నీ తోడుగా ఉంటుంది. ఏదైనా దొంగిలించవచ్చు, కానీ నీ దగ్గర ఉన్నటువంటి జ్ఞానాన్ని దొంగిలించేటటువంటి అవకాశమే ఎవరికీ లేదు. అందుకని ఈ జ్ఞానాన్ని తండ్రితో పోలుస్తారు చాణక్యుడు. తండ్రి ఏ రకంగా అయితే నీకు కష్టకాలంలో ఆదుకుంటాడో, సమస్య వచ్చినప్పుడు నిన్ను ఆదుకుంటాడో, నీ దగ్గర కనుక జ్ఞానం ఉన్నప్పుడు ఆ జ్ఞానం నిన్ను కాపాడుతుంది, ఆదుకుంటుంది, సమస్యకి పరిష్కార మార్గాలు చూపిస్తుంది, ఎవరి దగ్గర తలదించుకునేటువంటి పరిస్థితి రాదు అనేటువంటి విషయాన్ని మరి చాణక్యుడు చెప్పినటువంటి విషయం. కాబట్టి జ్ఞానం అనేటువంటి బంధువుని మనం ఎప్పటికీ కాపాడుకోవాలి. నిరంతరం ఏదో ఒకటి నేర్చుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ప్రతి విషయం నుంచి నువ్వు ఏం గ్రహించావు అనేటువంటి వాస్తవాన్ని నువ్వు తీసుకోగలగాలి. అటువంటి జ్ఞానాలతో నువ్వు స్నేహం చేయాలి. దాన్ని ఒక బంధువుగా కనుక మనం తీసుకోగలిగితే, విద్యని నేర్చుకోవటమే మన పరమావధిగా అయితే, జరిగినటువంటి ప్రతి సంఘటన నుంచి ఏం గుణపాఠం మనం నేర్చుకున్నాం, ఆ పాఠం నేర్చుకున్నప్పుడు భవిష్యత్తులో ఆ తప్పులు మనం చేయకుండా ఉంటాం. అటువంటి జ్ఞానాన్ని మనం సంపాదించగలగాలి. మరొకటి చాణక్యుడు చెప్పినటువంటిది, న్యాయాన్ని పాటించాలి, ధర్మాన్ని పాటించాలి. ఆయన సోదరుడితో చెప్తాడు, ఎప్పుడైనా నీకు ఆపద వస్తే నిన్ను కాపాడేది ఎవరన్నా అంటే నీకు సోదరుడు నీకు వెన్నుదన్నుగా ఎలాగైతే ఉంటాడో, నువ్వు గనక ఈ ధర్మాన్ని ఆచరించి న్యాయబద్ధంగా గనక జీవితాన్ని మనం గడపగలిగితే, న్యాయబద్ధంగా అంటే ఏది ఎలా ఉండాలో అలా ఉండగలిగితే, చట్టం ఏం చెప్తుందో దాన్ని ఆచరించగలిగితే, ఖచ్చితంగా దాన్ని మించినటువంటి బంధువు మరొకటి ఉండదు. అందుకని మనం ఖచ్చితంగా లాని ఫాలో అవ్వాల్సిందే. మనకి ఎంత ఇబ్బంది వచ్చినా, ఎంత కష్టం వచ్చినా సరే, నియమ నిబంధనలు ఏదైతే ఉన్నాయో, మనిషి ఏ రకంగా ఉండాలని ఒక కోడ్ ఉందో ఆ కోడ్ను అనుసరించి మనం జీవించాలి. న్యాయబద్ధమైనటువంటి జీవితం మనం గడపాలి. ధర్మాన్ని ఎప్పుడు కూడా తప్పకుండా ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితి మన దగ్గర ఉండాలి. అది ఒక చక్కటి బంధువుగా మనకు ఉండాలి. మరొకటి మనిషికి ఉండాల్సింది దయాగుణం, కరుణ అనేటువంటిది ఏదైతే ఉందో దాన్ని మిత్రుడితో పోలుస్తారు. ఏదైనా కష్టం వస్తే, ఆపద వస్తే మనకి వెన్నుదన్నుగా ఉండేది మిత్రుడే ఉంటాడు. ఆపద సమయాల్లో, కష్ట సమయాల్లో మనకి వెన్నుదన్నుగా ఉండి మనల్ని ప్రోత్సహిస్తూ మన నిరాశ నిస్పృహల్లో ఉన్నప్పుడు బయటకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసేదే మిత్రుడు. మరి దయగుణం ఎవరికైతే ఉందో, కరుణ ఎవరికైతే ఉందో వాళ్ళు చక్కటి బంధువుని కలిగి ఉన్నట్టే. ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. ఎప్పుడు కూడా ఒంటరితనం అనేది మన దరిచేరకుండా ఉండేటటువంటి పరిస్థితులు ఉంటాయి. అటువంటిది మనకు కావాలి. అలాగే మరొకటి, మనిషికి చక్కటి బంధువు శాంతిగా ఉండటం, ప్రశాంతంగా ఉండటం.
ఎటువంటి పరిస్థితినైనా సరే తట్టుకొని నిలబడగలిగినటువంటి ఓపికతో, ప్రశాంతతతో, శాంతితో కనుక మనం ఉండగలిగితే ఖచ్చితంగా మనం చక్కటి బంధువు ఉన్నట్టే. చాణక్యుడు భార్యతో పోలుస్తాడు. ఓపిక విషయంలో, ప్రశాంతంగా ఉండే విషయంలో, ఈ శాంతి పీస్ విషయంలో మరి చాణక్యుడు భార్యతో పోల్చాడు అని అంటే అటువంటి బంధువు మన దగ్గర ఉందా అనేటువంటి ఆలోచన చేయాలి. కానీ ఈరోజు సమాజంలో ప్రతిదానికి టెన్షనే, ఏది జరిగినా ఇబ్బందే, ఒత్తిడి, విపరీతమైనటువంటి డిప్రెషన్లో మనిషి ఫేస్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. మనం ఒంటరితనంగా ఉన్నప్పుడు మరింత డిప్రెషన్లోకి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఒంటరితనం వద్దు మనకి, ప్రశాంతంగా ఉండడం అనేది నేర్చుకో. దాన్ని ఒక బంధువుగా నీ హక్కును చేర్చుకుంటే ప్రశాంతత అనేది నీ ఆయుధం అయితే నీకు ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉండవు. ఎటువంటి దాన్నైనా జయించేటటువంటి శక్తి సామర్థ్యాలు ఉంటాయి. మరొకటిది క్షమించేటటువంటి గుణం. ఈ క్షమించేటటువంటి గుణం చాణక్యుడు కొడుకుతో పోలుస్తాడు. ఎవరైనా మన పిల్లలు తప్పు చేస్తే, కొడుకు ఏదైనా తప్పు చేస్తే ఏ రకంగా అయితే క్షమించి విడిచిపెడతామో, బయట వాళ్ళు చేసినటువంటి తప్పులకి మన సొంత వాళ్ళు చేసినటువంటి తప్పులకి మనకు వ్యత్యాసం చూస్తాం. కొంతమందిని క్షమించగలుగుతాం, బయట వాళ్ళని క్షమించలేము. కానీ ఈ దేన్నైనా క్షమించేటటువంటి గుణం నీ దగ్గర ఉంటే, తప్పు చేసిన వాళ్ళు పశ్చాత్తాపడితే విడిచిపెట్టేటటువంటి గుణం నీ దగ్గర ఉంటే మనకి శత్రువులు ఉండరు. నువ్వు కూడా చాలా ప్రశాంతమైనటువంటి జీవితం గడుపుతావు. అలాగే మనం తప్పు చేస్తే క్షమించమని అడిగేటటువంటి మనసు అయితే నీ అంత పెద్ద మనిషి మరొకడు ఉండడు. కాబట్టి ఈ క్షమా గుణాన్ని మనం ఖచ్చితంగా అలవాటు చేసుకోగలిగితే, అది చక్కటి బంధువు కనుక నీకు అవ్వగలిగితే ఒంటరితనం అనేది నీకు ఉండదు. కాబట్టి ఈ విషయాలు మనం గ్రహించి ఎప్పుడూ సత్యాన్ని ఆచరించేటటువంటి విధంగా ధర్మబద్ధమైనటువంటి మార్గంలో, న్యాయబద్ధమైనటువంటి మార్గంలో జ్ఞానాన్ని ఆర్జిస్తూ పలువురికి ఉపయోగపడుతూ సహాయపడుతూ దయగలిగి జంతువుల పట్ల, ప్రకృతి పట్ల, ప్రతిదాని పట్ల, సాటి మనిషి పట్ల దయాగుణంతో కలిగి ఉండి క్షమించేటటువంటి గుణం కనుక నీలో ఉంటే నువ్వు దగ్గర అన్నీ ఉన్నట్టే. ఏ బంధం ఉన్నా ఏ బంధం లేకపోయినా నీ జీవన శైలి ఇదైతే, నువ్వు గనక నీ జీవితంలో వీటిని ఆచరించి గనక ముందుకు వెళ్ళగలిగితే నీ అంత ప్రశాంతమైనటువంటి జీవితం, నీ అంత ఆనందమైనటువంటి జీవితం మరొకటి ఉండదు. నువ్వు జీవితాన్ని చక్కగా పరిపూర్ణంగా జీవించినటువంటి వ్యక్తి అవుతావు. చక్కటి ఆరోగ్యం ఉంటుంది, మానసిక ప్రశాంతత ఉంటుంది. జీవితం లక్ష్యం ఏదైతే ఉందో, పరమార్థం ఏదైతే ఉందో అది నువ్వు పూర్తిగా అనుభవించినటువంటి వ్యక్తి అవుతావు. కాబట్టి ఈ విషయాల్ని గమనించి వాళ్ళు లేరు వీళ్ళు లేరు అని బాధపడకుండా ఈ బంధువులు మనలో ఉన్నారా లేదా, ఇటువంటి జీవన శైలి నేను అలవాటు చేసుకున్నానా లేదా అన్నది మీరు ఆలోచన చేస్తే చాలా చక్కటి జీవితాన్ని నువ్వు గడిపేటటువంటి అవకాశం ఉంటుందని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఓపికగా వీడియో చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.